అనేది కూడా తెలుసుకోవాలి. రైట్, ఇక హరీష్ రావు గారు ఇంకొక మాట అన్నారు. ఏంది? రేవంత్పై క్రమశిక్షణ చర్యలు తీసుకోండి. మల్లికార్జున్ ఖర్గేకు హరీష్ రావు బహిరంగ లేఖ. రాష్ట్ర వ్యవహారాలను చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలపై దాడులు, అధిష్టానం తీరును ధృతరాష్ట్రుడితో పోల్చిన హరీష్ రావు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి రేవంత్ రెడ్డిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోండి అంటూ హరీష్ రావు లేఖ రాసింది. ఆ పార్టీకి సంబంధించి అసలు హరి హరీష్ రావు గారు చెప్పినట్టుగా క్రమశిక్షణ చర్యలు కాదన్న హరీష్ అన్న, అసలు ఆ రేవంత్ రెడ్డిని వాళ్ళు పట్టించుకుంటలేరు. ఫస్ట్ రేవంత్ రెడ్డి పంచాయతీ ఎట్లున్నది అంటే కొచ్చే తెచ్చే వచ్చేటట్టు చెప్తాను నేను. రేవంత్ రెడ్డికి సంబంధించి పంచాయతీ తారీ తారా స్థాయిలో ఉన్నది. ఏఐసిసికి సంబంధించిన మెంబర్లు హ్యాండ్ ఇచ్చిలు. తెలంగాణ ఇన్ఛార్జికి సంబంధించిన కేవలం దీపాదాస్ మున్షి ఒక్కతే ఉన్నది. ఢిల్లీకి సంబంధించిన పెద్దలు అందరూ టాటా బాయ్ బాయ్ చెప్పేళ్ళు. ఎవరూ కూడా అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి. ఆల్మోస్ట్ రేవంత్ రెడ్డిని వంద శాతం పక్కన పెట్టేసిళ్ళు. ఆయన పరిపాలన నచ్చక ఆయనకు సంబంధించిన వ్యవస్థ అంతా కూడా పక్కన పెట్టేసిళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ జరగబోయేది ఏంటంటే రేవంత్ రెడ్డిని తప్పిస్తే ఫస్ట్ దీపాదాస్ మున్షిని తప్పిస్తారు. రేవంత్ రెడ్డికి భారీ ఎదురు దెబ్బ ఏందో తెలుసా? ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు సంబంధించి ఏదో రేవంత్ రెడ్డి ప్రపోజల్ అనుకుంటారు, కానీ అది శుద్ధ తప్పు. రేవంత్ రెడ్డి ప్రపోజల్ అసలే కాదు అది. బహుశా నాకున్న సమాచారం ప్రకారం అది ఉత్తమ్ కుమార్ రెడ్డి మనిషి ఆయన. నెంబర్ టూ, దీనికి సంబంధించి ఇంకొక ఎపిసోడ్ ఏంది అంటే దీపాదాస్ మున్షిని తొలగించి తెలంగాణకు సంబంధించి మాజీ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని ఇక్కడ ఇన్ఛార్జిగా వేసే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. మీకు మీకు క్లియర్గా చెప్తా, మీరు ఒకసారి ఆలోచించండి. ఎక్కడో బహుశా మా వరంగల్ జిల్లాలోనే ఎంజిఎం సర్కిల్ దగ్గర ఒక విగ్రహం పెడతారు, ఇది కా గాంధీ వంశస్థులకు సంబంధించి. దానికి సోనియా గాంధీ అటెండ్ అవుతుంది. అక్కడ చిన్న లీడర్ ఎవరు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అక్కడికి సంబంధించి ఆదేశాలు ఇస్తారు. అప్పట్లో అది మొత్తం బలగమంతా కదిలొచ్చి ఇనాగ్రేషన్ చేస్తారు. ఈరోజు తెలంగాణ నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క ప్రతీక సెక్రటరియేట్ ముంగట రాజీవ్ గాంధీ విగ్రహం పెడతా అంటే సోనియా గాంధీ రాలే, రాహుల్ గాంధీ రాలే. అంటే ఏం జరుగుతున్నది, ఏం జరిగింది అనేది ఒకసారి ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా. లేకపోతే ఏంది అంటే ఉత్తుత్తగానే మీరు ఆలోచించకూరి. ఇందులో చాలా భయంకరమైన నిజాలు ఉన్నాయి. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా జరగబోయే ఎపిసోడ్ కూడా అదే. సో రాలేదు అంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అంటే ఢిల్లీ పెద్దలకు తెలంగాణ కాంగ్రెస్కు రేవంత్ రెడ్డి ఎంత దూరం అయిండు అనేది ఇక్కడితోనే మీకు అర్థం కావాలి. సో ఖచ్చితంగా ఆల్రెడీ చర్యలు తీసుకున్నారు, ఇంకా తీసుకోమని మన హరీష్ అన్న చెప్తుండు. మరి ఏమవుతుంది అనేది మనం కూడా చూడాలి. ఇక మన సారు మూడు రంగుల జెండా వట్టి మలుసుకొని ఏడా పెట్టాలే నా.